ఏదైతేనేం కులాల కోటాలు, రాజకీయ వాటాలు లెక్కలోకి తీసుకున్నారు. ప్రాంతాల వారీగా బలమైన సామాజిక వర్గాలకు పెద్దపీట వేశారు. కమ్మ, రెడ్డి కాంబినేషన్ కు కాపు, ఎస్సీ, బీసీల్ని జోడిస్తూ సోషల్ ఇంజనీరింగ్ చేశారు. అన్ని సామాజిక వర్గాలకు సముచిత స్థానం కల్పించారు. టీడీపీ జనసేన ఫస్ట్ లిస్ట్లో కులాల వారీగా ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించారో ఒకసారి చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కూటమి పోటీ చేయబోయే అసెంబ్లీ స్థానాలు అభ్యర్థుల మొదటి జాబితా విడుదలైంది. మొదటి జాబితాలో మొత్తం 118 సీట్లను ప్రకటించారు. అందులో టీడీపీ నుంచి 94 మంది అభ్యర్థులను ప్రకటించగా 24 అసెంబ్లీ సీట్లు, 3 పార్లమెంటు స్థానాల్లో జనసేన పోటీ చేయబోతోంది. అయితే ఇప్పుడు మాత్రం 5 అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే జనసేన అభ్యర్థులను ప్రకటించారు పవన్ కళ్యాణ్. ఇక మరో 57 అసెంబ్లీ సీట్లకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. దీంతో మరో లిస్టును త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. అయితే బీజేపీతో పొత్తు సస్పెన్స్ ఇంకా కొనసాగుతుండటంతో ఆ జాబితాపై సందిగ్ధత నెలకొంది. బీజేపీతో పొత్తుంటే దాన్ని బట్టి సీట్ల అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇక టీడీపీ జాబితాలో కుల సమీకరణాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ సామాజిక వర్గాలకు ఎంత ప్రాతినిధ్యం దక్కింది అనేది ఆసక్తికరంగా మారింది. పొలిటికల్ ఈక్వేషన్స్, సామాజిక సమీకరణాలు లెక్కలోకి తీసుకుని జాబితాను రూపొందించారు చంద్రబాబు. 94 మంది అభ్యర్థులతో కూడిన టీడీపీ తొలి జాబితాలో కమ్మ సామాజిక వర్గం నుంచి 22 మందికి చోటు దక్కింది. 17 మంది రెడ్లకు ఛాన్స్ ఇచ్చారు. ఇక బీసీలకు 16 సీట్లు కేటాయించారు. కాపులకు 10 సీట్లు కేటాయించారు. ఇక ఎస్సీలు 19 స్థానాల్లో పోటీకి దిగుతున్నారు. టీడీపీ లిస్టులో ఎస్టీలకు 4, క్షత్రియులకు 4 సీట్లు కేటాయించారు. వైశ్యులకు 1 సీటు, ముస్లింలకు 1 అసెంబ్లీ సీట్ కేటాయించారు. అంటే కమ్మ, రెడ్డి, బీసీ, కాపు, ఎస్సీ సమీకరణాలతో టీడీపీ తొలి జాబితా రూపొందింది అంటున్నారు విశ్లేషకులు. జనసేన అభ్యర్థులుగా తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, నెల్లిమర్ల నుంచి లోకం మాధవి, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, రాధానగరం నుంచి బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ బరిలో నిలవనున్నారు. ఇతర నియోజకవర్గ వివరాలు, అభ్యర్థుల పేర్లు 2 రోజుల్లో ప్రకటిస్తానని చెప్పారు పవన్ కళ్యాణ్. జనసేన జాబితాను చూస్తే కమ్మ సామాజిక వర్గానికి 1, కాపులకు 2, బీసీలకు 2 సీట్లు దక్కాయి. టీడీపీ జనసేన ఉమ్మడి లిస్టులో కమ్మ, కాపు, రెడ్డి ఈక్వేషన్స్ కు బీసీ, ఎస్సీ సామాజిక సమీకరణాలు జోడించి పవర్ఫుల్ సోషల్ ఇంజనీరింగ్ తో తొలి జాబితాను రూపొందించారంటున్నారు విశ్లేషకులు.